Hi hello welcome back to our channel Chinni Nagu's వాళ్ళు. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే మినీ వ్లాగ్ వచ్చేసి ఈరోజు వెదర్ అయితే కూల్గా ఉందండి. మాకైతే వర్షం పడుతుంది. ఇంకా పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళలేదు, ఇంక ఇంట్లోనే ఉన్నారు. వాళ్ళు ఇంట్లో ఉన్నారనేసి వాళ్ళ డాడీకి ఫోన్ చేసి అయితే snacks అయితే తెమ్మన్నారు. వాళ్ళ డాడీ ఇంకా పిల్లలు అడిగితే తేకుండా ఉంటారా, ఇంకా snacks అయితే తెచ్చారండి. ఇంకా పిల్లలకి హెల్తీగా మనం ఇంట్లో ఎన్ని ఎన్ని చేసి పెట్టినా వాళ్ళకైతే నచ్చవు, కానీ బయట తీసుకొచ్చే ఫుడ్ అంటే భలే ఇష్టపడుతూ ఉంటారు. మనం ఎన్ని చేసినా కూడా వాళ్ళకి నచ్చవండి. ఇంకా ఈ వర్షానికి ఈ క్లైమేట్కి potatochips అయితే తీసుకొచ్చారండి. ఈ చిప్స్ అంటే మా పిల్లలకి చాలా ఇష్టం అనమాట. ఇది అసలు ఈ చిప్స్ ఎటువంటి ఆయిల్స్తో ఫ్రై చేస్తారో, ఎటువంటి నూనె వాడతారో తెలియదు, కానీ బయట ఫుడ్ మాత్రం చాలా ఇష్టపడతారు. నేను అదే చెప్తూ ఉంటాను, బయట ఫుడ్ అంత మంచిది కాదమ్మా హెల్త్కి అని అంటే వాళ్ళైతే నా మాట అయితే పట్టించుకోరు. వాళ్ళ ధోరణిలో వాళ్ళే ఉంటారు. మీ పిల్లలు కూడా ఇంతేనా? Please like.